Hi friends, welcome to my channel. ఈరోజు మన వీడియోలో మొక్కజొన్న అట్లండి. ఇప్పుడైతే ఎవరు చేయట్లేదు, కానీ అప్పుడు మేము చిన్నగా ఉన్నప్పుడైతే చేసుకునే వాళ్ళం. ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ముందుగా రెండైతే మొక్కజొన్న కంకులను అయితే తీసుకొని ఇత్తులను అయితే ఈ విధంగా సపరేట్ చేసుకున్నాను. ఇప్పుడు మిక్సీ గిన్నె తీసుకొని మిక్సీ గిన్నెలో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. గింజలు అయితే గట్టిగా ఉంటే కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ అయితే పట్టుకోవాలి. చూడండి, ఇక్కడ ఈ విధంగా అయితే మెత్తగా పట్టుకొని ఒక బౌల్ అయితే తీసుకొని అందులోకి పోసేసుకోవాలి. ఇలానే పిండి మొత్తాన్ని అయితే పట్టుకోవాలి. ఈ మొక్కజొన్న అట్లకు పాలపడిశం చేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటాయి. ఇప్పుడు మిక్సీ గిన్నెలో కొన్ని వాటర్ పోసుకొని పిండిలో పోసుకోవాలి. ఇప్పుడు కలుపుకోవాలి. పిండి అనేది అయితే ఈ విధంగా ఉండాలి, ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా. ఇందులో కొంచెం సాల్ట్ కూడా వేసుకొని కలుపుకొని పక్కకు పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి దోశ పేనం పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని అప్లై చేసుకోవాలి. ఇప్పుడైతే మనం దోశ ఎలా వేస్తామో అదే విధంగా వేసుకోవాలి, కానీ పల్సగా వేసుకోకుండా కొంచెం మందంగా వేసుకోవాలి. కొంచెం లావుగా వేసుకుంటేనే ఈ దోశ అనేది వస్తుంది. అట్ట అనేది రెండు నిమిషాల పాటు వదిలేయాలి. ఇప్పుడు కొన్ని వాటర్ తీసుకొని కాటన్ క్లాత్ ఉంటుంది కదా, కాటన్ క్లాత్తో ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా వాటర్ని అయితే ఇలా అప్లై చేసుకోవాలి. స్టవ్ మీడియంలో పెట్టుకొని కాల్చుకోవాలి. చూడండి, మరొక వైపు కూడా తీసుకొని కాల్చుకోవాలి. ఇలా రెండు వైపులా కాల్చుకొని ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్లోకి వేసేసుకోవాలి. ఇలానే అన్నీ కూడా చేసుకోవాలి, మిగతా పిండిని కూడా. ఇప్పుడు చూడండి, ఇంకొకటి అయితే పోసుకుందాం. ఈ విధంగా అయితే అన్నీ పోసుకొని చేసుకోవాలి. అన్నీ అట్లనే ఈ విధంగానే చేసుకోవాలి. ఇప్పుడు పాల పడసం కోసం ఒక హాఫ్ గ్లాసు బియ్యం టూ అవర్స్ ముందే నానబెట్టుకున్నాను. వీటిని మిక్సీ గిన్నెలో వేసుకొని ఒక గ్లాసు వరకు వాటర్ పోసుకొని మిక్సీ పట్టుకోవాలి. మనం దోశ పిండి మాదిరిగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకొని మరొక గిన్నెలో వేసుకోవాలి. మరొక గ్లాసు వాటర్ కూడా పోసుకోవాలి. ఇప్పుడైతే మనం రెండు గ్లాసులు అయితే వాటర్ తీసుకున్నాం కదా. ఇప్పుడు మరో గిన్నెలో పోసుకొని స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టుకొని కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇందులో ఒక గ్లాస్ వరకు మిల్క్ కూడా పోసుకోవాలి. మనం రైస్ అయితే ఒక హాఫ్ గ్లాసు తీసుకున్నాం కదా. ఇప్పుడు చక్కెర ఒక గ్లాస్ అయితే తీసుకోవాలి. మొత్తం రెండు గ్లాసుల వాటర్, ఒక గ్లాసు పాలు, ఒక గ్లాసు చక్కెర, ఒక హాఫ్ గ్లాసు బియ్యం అయితే పడతాయి. ఈ విధంగా చేసుకుంటే చాలా బాగా వస్తుంది. కలుపుకుంటూ అయితే ఉడికించుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా దగ్గర పడ్డాక స్టవ్ ఆఫ్ చేసుకొని దింపుకోవాలి. ఇలా మొక్కజొన్న అట్లు ఇలా పరిచయం చేసుకొని తింటే చాలా బాగుంటుంది. బియ్యం నానబెట్టకుండా కూడా మనం వరిపిండి ఉంటుంది కదా, ఆ పిండితోటి కూడా ఈ పడిశం అయితే చేసుకోవచ్చు. ఈ పాల పడిశమును ఇలా అట్లయితే పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్.